మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, సైనికులకు మనోధైర్యం కల్పించాలని బీజేపీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ముసునూరులోని శ్రీ ప్రసన్న అభయాంజనేయ స్వామి దేవస్థానంలో శనివారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదుల దాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, భారత సైనికులు ప్రజల క్షేమంగా ఉండాలని పట్టణంలోని ముస్నూరులో శ్రీ ప్రసన్న అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. పాకిస్తాన్పై భారత్ ఘన విజయం సాధించి ఉగ్రవాదుల నెత్తుటితోటి భరతమాతకు వీరతిలకం దిద్దడమే ఆపరేషన్ సింధూర్ అని తెలిపారు. యుద్ధంలో భారత సైన్యానికి, భూభాగానికి, ప్రజలకు ఎలాంటి నష్టం జరగకూడదని ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ప్రార్థించడం జరిగిందని తెలిపారు. దేశ భద్రత మరియు సైనికుల సంక్షేమం కోసం ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, కావలి ఒకటవ పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులు సుందర్ శెట్టి సుజీ, ప్రధాన కార్యదర్శి కూరాకుల సవీంద్ర, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు మంగమూరు వెంకటరెడ్డి, వల్లేపు తిరుపతయ్య, కటకం మనోజ్ కుమార్, మేదరమెట్ల మణిదీప్, దేవేంద్ర రాకేష్, నెల్లూరు సుభాష్, ఇన్నమూరి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం ఉగ్రవాదులను ఏరివేతకు ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని చేపట్టింది. అది సక్సెస్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ముసునూరులోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో పట్టణ శాఖ ద్వారా ప్రత్యేక పూజలు జరిపించాము. సైనికులకు మనోధైర్యం, శక్తిని కల్పించాలని కోరుకుంటూ ఆ అభయాంజనేయ స్వామిని కోరడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి ముసునూరు ఆంజనేయ స్వామి టెంపుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు పెహల్గాంలో జరిగిన ఉగ్ర దాడుల్ని వ్యతిరేకిస్తూ భారత ప్రభుత్వం పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, సింధూర్ ఒక ఉగ్రవాది దాడులపైన ఉద్యమం నిర్వహించడం జరుగుతుంది. భారతదేశాన్ని కాపాడుకోవాలని, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయులనని, ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు ఈ దేశాన్ని ఉగ్రదేశంగా భావించి మన మీద దాడులు చేస్తూ సామాన్య పౌరుల మీద దాడులు నిర్వహిస్తూ ఉంది. చూస్తా ఉన్నాం, జమ్మూ కాశ్మీర్లో కానీ, ఎల్ఓసిలో కానీ, ఎల్ఓఏసీలో కానీ, జమ్మూ పహల్గామ్లో కానీ ఇలాంటి పరిసర ప్రాంతాల్లో భారత సరిహద్దుల్లో అక్రమంగా చొరబాటుదారులాగా వచ్చి ఈ దేశాన్ని సర్వనాశనం చేసేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని తిప్పికొట్టేదానికి భారత సైన్యం వీరులు మన వాళ్ళు అందరూ కూడా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యుద్ధం ప్రకటించే స్థితికి వచ్చింది. కాబట్టి ఈ సైనికులకు అందరికీ అండగా ఉండాలని, ఈ దేశంలో ఉన్న పౌరులు సుభిక్షితంగా ఉండాలని, ఎవరైతే దుర్మార్గంగా ఉగ్రవాదులుగా తీవ్రవాదులుగా పరిగణించబడిన పాకిస్తాన్ వాసుల్ని మనం తుదిముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మన సైనికులకి ధైర్య సాహసాలు ఉండాలని చెప్పి భారత భారతదేశం మనం ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందిన స్థితిలో మనం అందరం ఉండాలని చెప్పి కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనం అందరం కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మనకి దైవభక్తి కావాలా, దేశభక్తి కావాలా, దైవభక్తి కోసం దేశభక్తి కోసం మనోధైర్యం కోసం మనం ముందుకు పోవాలని మనం భగవంతుడిని ప్రార్థన చేస్తూ దేవాలయాల చుట్టూ కూడా అందరం ప్రదక్షిణలు చేసి ఈరోజు మనం అందరం కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.